హలో అండి. నమస్తే. ఈరోజు వీడియో అనేది కర్ణాటక స్పెషల్ టిఫిన్ రెసిపీ. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ వెరీ టేస్టీ కూడా. ఓకే, దీనికి కావలసిన పదార్థాలు ఏమిటి, అలాగే తయారు చేసే విధానం అనేది చూసేద్దాము. ముందుగా మనము ఒక బౌల్ తీసుకొని అందులో 1 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ఇది సోనా మసూరి రైస్ అండి. ఇది ఒక గ్లాస్ తీసుకున్నాను. ముక్కాలు గ్లాస్ అంతా కందిపప్పు తీసుకోవాలండి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఈక్వల్ క్వాంటిటీతో కందిపప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఓకే, ఈ రెండింటిని కాసేపు మనం ఇలా కడిగి పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు సోక్ చేసి పెట్టుకోవాలండి. ఈలోపు మనము కావలసినటువంటి వెజిటేబుల్స్ని రెడీ చేసుకుందాము. ఇక్కడ నేనైతే బీన్స్, అలాగే 1 క్యారెట్, నెక్స్ట్ క్యాబేజీ వస్తుంది కదా, అది గడ్డగా ఉన్నప్పుడు చిన్న మొగ్గగా ఈ విధంగా వస్తుందండి. దీన్ని ఇక్కడ గడ్డ కోసం అంటారు. మీరు any vegetables you can add అండి. మీకు కావాల్సినటువంటి వెజిటేబుల్స్ ఏవైనా సరే వేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎక్కువగా వెజిటేబుల్స్ని యాడ్ చేయకూడదు. అలా చేస్తే ఏమవుతుందంటే ఇది వెజిటేబుల్ రైస్ అయితే అయిపోతుందండి. ఓకే, ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి రైస్, కందిపప్పు, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఇందులోనే వేసుకొని ఇప్పుడు వాటర్ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనము 1 గ్లాస్ ఆఫ్ రైస్, అలాగే 1 గ్లాస్ దగ్గరకి కందిపప్పు వేసుకున్నాము. టోటల్గా 2 గ్లాసులు కాబట్టి మనము ఇందులో 5 గ్లాసులకు చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము రాళ్ళ ఉప్పు కొద్దిగా వేసుకొని ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేస్తూ ఉన్నామండి. ఇప్పుడు ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు మనము గ్యాస్ని హై టు లో ఫ్లేమ్ పెట్టుకొని విజిల్ రానిచ్చుకోవాలి. చూడండి, విజిల్ వస్తుంది ఇప్పుడైతే మనకి. ఓకే, నెక్స్ట్ మనము ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకొని వేడైన తర్వాత అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. చాలా మంచి రుచి అనేది వస్తుంది. ఓకే, బాగా వేడైన తర్వాత నెక్స్ట్ ఇందులోనే మనము కొద్దిగా మినపప్పు, అలాగే ఆవాలు, నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర కూడా వేస్తూ ఉన్నామండి. ఈ రెసిపీ అనేది ఎంచక్కా బాలింతలు కూడా తినచ్చండి, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఓకే, ఇప్పుడు ఇందులో మనము ముఖ్యంగా యాడ్ చేయాల్సినటువంటి ఇంగ్రీడియంట్ అయితే హింగ్ అండి. ఇంగువ వేయడం వల్ల మనకు వాత సమస్య అనేది ఈ చలిగాలికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మంచి డైజెషన్ కూడా ఉంటుందండి. సో మంచి టేస్ట్ అనేది ఇస్తుంది ఈ హింగ్ అనేది యాడ్ చేయడం వల్ల. ఓకే, ఇప్పుడు ఇందులోనే మనము ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, పసుపు ఇవన్నీ కూడా వేసుకున్నాము. తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మాడిపోకుండా మంచి అరోమా అనేది వస్తుంది. ఓకే, ఇందులోనే నానబెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఈ చింతపండు రసం అనేది బాగా ఉడకడానికి వదిలేయండి ఒక 5 నిమిషాల వరకు. ఈలోపు మనము కుక్కర్ని ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. విజిల్ వచ్చింది కదా, 3 to 4 whistle దాకా వచ్చాయి. మనకు రైస్ అనేది ఈ విధంగా అయ్యింది. ఇప్పుడు మీకు బయట షాప్స్లో ఈ విధంగా దొరుకుతుందండి బిసిబెలేబాత్ పౌడర్ అనేసి. ఈ పౌడర్ని 2 ప్యాకెట్స్ అయితే నేను తెప్పించుకున్నాను. ఈ 2 ప్యాకెట్స్ని ఓపెన్ చేసి ఈ పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ చింతపండు రసము అలాగే ఈ పౌడర్ అనేది మిక్స్ అయిపోయి మంచి వాసన అనేది వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే మనము తయారు చేసి పెట్టుకున్నటువంటి రైస్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అలాగే వాటర్ కన్సిస్టెన్సీని కూడా చూసుకొని యాడ్ చేసుకుంటూ ఉండాలండి. ఇది లైక్ మనం పరిభాషలో చెప్పుకోవాలంటే సాంబార్ రైస్ లాగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఈజీ టు డైజెషన్ అండి. బాలింతలకైతే నోరు పథ్యంలో తిని తిని చాలా బేజారైపోయి ఉంటుంది. అలాంటి వారికి ఈ విధంగా చేసి పెట్టినా కూడా హ్యాపీగా తినేస్తారండి. బేబీకి కూడా చాలా మంచిది, హెల్దీ రెసిపీ కూడా. ఓకే, ఇప్పుడు చూడండి మనము ఈ రైస్ని అంతా కూడా ఇందులోనే వేసుకొని వాటర్ ఒకవేళ సరిపోకుంటే కొద్దిగా హాట్ వాటర్ని పక్కన కాచుకొని యాడ్ చేసుకోవచ్చు, నో ఇష్యూ అండి. ఓకే, ఇప్పుడు మనం ఇందులోనే సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. అప్పుడే మనం కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసాం కదా, సరిపోకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే ఓకే అండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ అనేది మనకు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. కాసేపు అలా మూత పెట్టేసి వదిలేస్తే ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది కదా. ఈ టైంలోనే మనము ఇంకాస్త ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని దించేస్తే అబ్బా ఎంత రుచి అంటే మీరు ఒక్కసారి ట్రై చేస్తే కానీ దాని రుచి అనేది మీకు తెలుస్తుంది. ట్రై చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే, ఇదేనండి ఈరోజు వీడియో. మనకు ఫైనల్గా Karnataka special bisibelebath అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి సైడ్ ఈ విధంగా కారం బూందీ ఉంటుంది కదా, ఆ కారం బూందీ వేసుకొని తింటేనే ఆ రుచే వేరండి. ఓకే, మా బాబుకి స్కూల్ టైం అవుతుంది. వాడైతే చాలా హరీగా ఉన్నాడు, వేడివేడిగా కూడా ఉంది. వాడని చక్కగా తినేసి స్కూల్కి కూడా లంచ్ బాక్స్కి ఇదినే పెట్టించుకొని వెళ్ళాడండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీ టు డైజెషన్ అండి. ఓకే, ఈ రెసిపీ అనేది మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కనిపించింది అనేది నాకు తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ అనేది ముందు ముందుకు వస్తూ ఉంటాయండి. ఓకే అండి, thank you so much watching this video. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.